జేపీ నగర్ జేపీ నగర్కి వచ్చామండి. జేపీ నగర్లో తిరుపతిని తలపించే గుడి ఉందంట, శ్రీ తిరుమల గుడి వెంకటేశ్వర స్వామి గుడి అండి. అక్కడికైతే వచ్చాము. ఎంట్రన్స్ ఇలా ఉంది చూ శ్రీ తిరుమలగిరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ స్టార్టింగ్లో అయితే పూల కొట్లు అన్నీ ఉన్నాయి. లోపల కొండ మీద, తిరుమల కొండ మీద ఉన్నట్టు ఉంటదంట. చూద్దాం పదండి, చూస్తూ ఉండండి. మెయిన్ ధ్వజస్తంభం, మెయిన్ది కాదేమో అనుకుంటా, మెయినో కాదో. వెళ్తున్నాము. ఇక్కడ చెకింగ్ కోసం ఇది కూడా ఉంది. చిన్న సైజ్ తిరుమల ఉన్నట్టుందండి. పైన విమాన వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారండి. తిరుమలలో లాగే ఆ ఎఫెక్ట్ అయితే ఇచ్చారు. దర్శించుకోండి. ఇక్కడ అన్నదానం కూడా ఉందండి. అన్నదానశాల భలే ఉంది. సీట్లన్నీ చాలా వేసున్నారు. ఇక్కడ మెయిన్ స్వామి అండి. నేను ఫోన్ తీసుకెళ్ళట్లేదు, దేవుడి దగ్గరికి ఎందుకులే అని. ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసిన ఫొటోస్ అండి అవి. నేనైతే అక్కడ తీయలేదు, అసలు ఫోనే నేను తీసుకెళ్ళలేదండి. చాలా పెద్ద స్వామి అండి, చూడండి. ఇక్కడ వే టు దర్శనం అని రాసున్నారు. ఇటు సైడ్ వెళ్ళాలి మెయిన్ దర్శనానికి స్వామివారి. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయండి. తిరుమల కొండపైన ఉన్నట్టే అంత హైట్లోనే ఉన్నాయి. అనంత పద్మస్వామి వారి పాద దర్శనం అయితే చేసుకోండి, ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. స్వామివారు కూడా చాలా పెద్ద ఆయనండి. అంత పెద్ద పెద్ద విగ్రహాలు. నేను ఫొటోస్ వీడియోస్ తీయలేదు, అది ఒక్కటి తీసాను అంతే. ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసి పెట్టిన ఫోటో అండి అది. నేనైతే అక్కడ తీయలేదు, నరసింహస్వామి ఫోటో అది. లోపల మెయిన్ ఎంట్రన్స్ అనుకుంటా ఇది. ఇక్కడైతే గోశాల ఉందండి, ఇక్కడికి వచ్చాము. నాటావులు అయితే కాదు, జెర్సీ ఆవులు. ఎనీవే ఇది చూడండి, చాలా పెద్దగా ఉంది ఈ ఆవు అయితే. పెద్ద. ఎక్కడికి వచ్చినా దూడలతో ఆటమేనండి నువ్వు. ఇక్కడ ఆవులతో పాటు పిల్లులు కూడా ఉన్నాయి చూడండి. పిల్లులు చాలానే ఉన్నాయి.
దర్శనం తర్వాత పులిహోర ప్రసాదాలు అన్ని పంచుతున్నారండి. అవి అవి షెడ్లో కూర్చొని తింటున్నాము. ప్రసాదాలు తినేవారి కోసమే షెడ్డు నిర్మించినట్టుందండి అక్కడ. బాగుంది, నీట్గా కూర్చొని తినొచ్చు. లోపల దర్శనం అయితే చాలా బాగా అయిందండి. స్వామి పెద్ద స్వామి తిరుమలలో ఉన్నట్టున్నారు. వెంకటేశ్వర స్వామి చాలా పెద్ద ఆయన, సేమ్ అదే హైట్ ఉంటాడు. తర్వాత అనంత వజ్రహల్లిలో ఉన్న కృష్ణం ఉడుపి హోటల్కి వచ్చామండి. అది మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఇక్కడ ఫుడ్ టిఫిన్ సెక్షన్ అండి, చాలా బాగుంటుంది. అదే కృష్ణం ఉడుపి హోటల్. దోశల్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మసాలా దోశ, పన్నీర్ దోశ, చీజ్ దోశ, చీజ్తో కూడా ఉందండి. పిల్లలు బాగా ఇష్టపడతారు. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వెయిట్ చేస్తున్నారు వీళ్ళు దోశ కోసం. ఇది కౌంటరు. ఇక్కడ డెమో పీసెస్ కూడా పెట్టున్నారు, ఏమేమి అవైలబుల్ ఉన్నాయో. ప్రస్తుతానికి మూడే పెట్టున్నారు. పొద్దు పొద్దున్న వచ్చేసాం మేము. అంటే టిఫిన్ అంటే పొద్దున్నే రావాలి కదా. ఇలా వేస్తున్నారు టేబుల్స్ అన్ని. స్టాండింగ్ తినొచ్చు, కూర్చొని తినొచ్చు. లోపల కూడా ఉందండి సర్వీస్ హాల్, లోపల కూడా వెళ్ళి తినొచ్చు. ఇది పన్నీర్ దోశ అండి నాకు, మా ఆయనకి మసాలా దోశ. వడలు కూడా ఏంది బోండాల షేప్లో ఉన్నాయి వడలంట, ఆనియన్ వడంట. పన్నీర్ దోశ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ టైం తింటున్నానండి నేను పన్నీర్తో చేసిన దోశ. ఏది పన్నీరు? పన్నీర్ మసాలా దోశ. ఇది నేను ఫస్ట్ టైం తింటున్నానండి. ఇక్కడ ఉంది, అవైలబుల్ ఉంది ఉడిపి, కృష్ణ ఉడిపిలో ట్రై చేయొచ్చు. గుడ్డు దోశ లాగుంది చూడడానికి, కానీ పన్నీర్ అంట. ఎలా ఉంటుందో టేస్ట్ చేస్తాం. ఇక్కడ చూడండి గ్లాసెస్ పైన. మేమైతే టీ చెప్పాము, ఎలా ఉందో చూడాలి.
Tea time.
ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఎలా ఉందంటే టీ లాగే ఉంది.